స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో కొమరోలు, బేస్తవారిపేట మండలాలకు చెందిన మహిళా రైతులకు ప్రకృతి వ్యవసాయంపై పీవీపురంలోని బాలకీర్తి నిలయంలో శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. సమిష్టి కృషితో చట్టబద్ధమైన కార్యక్రమాలు చేపట్టడానికి ఎఫ్ఈఓ అనేది సమర్థవంతమైన సంస్థ అని నేషనల్ ఆగ్రో శిక్షణ కోఆర్డినేటర్ గోపు భూపతిరెడ్డి అన్నారు. గ్రామస్థాయిలో ఉన్న వ్యవసాయ ఉత్పత్తిదారుల సంస్థ గ్రూప్ సభ్యులు ప్రకృతి వ్యవసాయం గురించి తెలుసుకుని పండించడం ద్వారా ఆదాయ వనరులు సమకూర్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మిరియాల శేఖర్, మహిళా గ్రూపు సభ్యులు, అధికారులు పాల్గొన్నారు.
పురుషుడైతే స్త్రీ కొట్టేయండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ. ఎస్సీ అయితే ఎస్టీ, ఓబీసీ కొట్టేయండి. ఎవరు ఎఫ్పిఓ మెంబర్? ఎవరు? పొలం ఉన్నోళ్ళు, పొలం ఉన్నోళ్ళ పేరు రాయండి. తండ్రి.
ఈ ఎఫ్పిఓ అనేది సమిష్టి కృషితో కావలసిన కార్యక్రమాలు చేపట్టడానికి అధికారిక మరియు చట్టబద్ధమైన సంస్థ అవసరమని, దీని కొరకు రైతు ఉత్పత్తిదారుల సంస్థ అనేది ఒకటి అవసరం కాబట్టి ఈరోజు హోప్స్ సంస్థలో ఒకరోజు శిక్షణ కార్యక్రమంలో ఎఫ్పిఓ యొక్క విధులు, బాధ్యతలు, మార్కెటింగ్ మరియు ఈ గ్రూపు సభ్యులను ఏ విధంగా చేర్చుకోవాలి, వారికి ఏ విధంగా ఈ ఎఫ్పిఓ ఉపయోగపడుతుందన్నటువంటి కాన్సెప్ట్తో ఈ కార్యక్రమము ఏర్పాటు చేయడం.